యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
Hi, welcome to my channel Partha Hindu YouTube channel. Balakrishna గారు బోయపాటి వారి కాంబినేషన్లో వచ్చిన అఖండ టూ మూవీ ఎవరి ఊహలకు ఎవరి అంచనాకు అందని విధంగా కలెక్షన్స్. ఈ మూవీ పట్ల చాలా ఛానల్స్లో కూడా ఫస్ట్ వన్ వీక్లో చాలా ట్రోల్స్ చేశారు. రిలీజ్ అయిన వన్ వీక్లో అనగా సోమవారం ప్లస్ మంగళవారం కూడా భారీ డ్రాప్స్ పడటం వల్ల ఈ రెండు రోజుల్లో కూడా ఈ సినిమా అకున్ అనుకున్న పర్ఫార్మెన్స్ చేయకపోవటం వల్ల తర్వాత బుధవారం, శుక్రవారం ఇప్పటి వరకు మామూలుగా ఈ అఖండ తాండవం తాండవాన్ని చూపిస్తుంది భయ్య. వేరే ఛానల్లో నేను సినిమా రిలీజ్ రోజునే చెప్పా, రిలీజ్ అయిన తర్వాత కూడా ట్రోల్స్ చూసి చెప్పా. కొంతమంది కామెంట్లు కూడా ఇది పడిపోయింది, చచ్చిపోయింది అన్నట్టు కూడా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా కామెంట్లు. కానీ ఈ సినిమా ఎట్లాగైనా విజయవంతం సాధిస్తుంది, ఇది భగవంతుని తత్వానికి సంబంధించిన సినిమా మూవీ కాబట్టి ఎట్లాగైనా సరే ఇది ఘన విజయం సాధిస్తుందని అనుకున్నా. నా ఛానల్స్ లో కూడా చెప్పా. ఇటువంటి ధర్మ సంబంధమైనటువంటి మూవీస్ వచ్చినప్పుడు మన హిందువులు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఈ మూవీని ఘన విజయం చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే మన భారతదేశానికి ధర్మం ఎంతో అవసరం. ఆ రెండు రోజులటువంటి కలెక్షన్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే దాదాపుగా ఫార్టీ థర్టీ పర్సెంట్ నష్టమే వస్తుందని ఊహించా. ఇప్పుడు మళ్ళీ వేరే ఒక అభిప్రాయం కూడా ఉంది ఏంటంటే అసలు ఫస్ట్ వీక్ జరగకుండానే ఈ కలెక్షన్కి సంబంధించినటువంటి మూవీకి మనం కన్ఫర్మేషన్ చేయలేము కాబట్టి అప్పుడు ఆలోచించా. కొంత నా ఆలోచన ప్రకారం అయితే ఇంతవరకు వచ్చినటువంటి ఈ మూవీ ఇట్లా జరగడం ఏంటి, సరే థర్టీ పర్సెంట్ వరకు నష్టం రావచ్చు అని భావించా. కానీ నా మనసులో ఉన్నటువంటి అభిప్రాయం వేరు, ఇది ఘన విజయం సాధిస్తుంది. ఇప్పుడు నా అభిప్రాయాన్ని నేను వ్యక్తపరిచేది ఏంటంటే ఇప్పుడు జరిగేటటువంటి ఈ కలెక్షన్స్ ఈ కలెక్షన్లు బట్టి మనం అఖండ తాండవం టూ అనేది తాండవాన్ని ఇప్పటి వరకు చూపిస్తుంది. మన ఛానల్ ద్వారా ఇటువంటి మూవీస్ని ఎందుకు ప్రమోట్ చేయటం అంటే మన ధర్మానికి సంబంధించినటువంటి ఇటువంటి మూవీస్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసి ఇంకా ఇటువంటి మూవీస్ వచ్చే విధంగా డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ మనం ఎంకరేజ్ చేయాలని, ఇటువంటి మూవీస్ని ఎంకరేజ్ చేస్తే ఇటువంటి మూవీస్ రావటం వల్ల మన ధర్మం యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. కాబట్టి ఇటువంటి మూవీస్ కోసం మనం ఈ మూవీస్ని చూడాలి.
మన ఛానల్లో కేవలం మూవీస్ ప్రమోషన్ అయితే జరగదు. ఇది మన ధర్మం పట్ల ఎవరైనా ఎటువంటి వక్రీకరణ చేస్తున్నారో, మన దేవీ దేవతల పట్ల వక్రీకరణ జరుగుతుందో వాటిని తెలుసుకునేది తప్పు అని చూపించడం మాత్రమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి కూడా చాప కింద నీరులాగా కొన్ని మతాలు మన హిందువుల్ని టార్గెట్ చేస్తూ మతం మారుస్తున్నాయి. కాబట్టి ఇటువంటి పాషాండ మతాల నుంచి మన హిందువుల్ని కాపాడటం కోసమే ఇటువంటి ఛానళ్ళు మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, ముందు లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇటువంటి వీడియోస్ కొంతమందికి చేరతాయి. సబ్స్క్రైబ్ చేసి నచ్చితే కామెంట్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.